Nellore జిల్లా వరికుంటపాడు మండలంలో ఈ మధ్యకాలం అగ్రిగోల్డ్ భూముల్లో జామాయిల్ అక్రమంగా నరికి తరలించిన విషయంపై వైసీపీ మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి, ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, గూడూరు నియోజకవర్గ సమన్వయకర్త మెరుగు మురళీధర్, ఉదయగిరి ఇన్ఛార్జి మేకపాటి రాజగోపాల్ రెడ్డిలు శనివారం వరికుంటపాడు అగ్రిగోల్డ్ భూములను పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వ కార్యాలయాలకు అతి సమీపంలో అగ్రిగోల్డ్ భూముల్లో ఇంత అక్రమాలు జరుగుతుంటే కనీసం టీడీపీ ప్రభుత్వం స్పందించకపోవడం హాస్యాస్పదమని మండిపడ్డారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, నారా లోకేష్ తక్షణమే స్పందించాలని, అగ్రిగోల్డ్ బాధితులను ఆదుకోవాలంటూ డిమాండ్ చేశారు. ప్రభుత్వాలు శాశ్వతం కాదని, అధికారులు వారి విధులు సక్రమంగా నిర్వర్తించాలని సూచించారు. ఈ అక్రమాలకు పాల్పడిన అక్రమార్కులపై తక్షణమే చర్యలు చేపట్టాలని కోరారు. అధికారులు మౌన ధోరణి వీడి చట్టపరమైన చర్యలు తీసుకోవాలన్నారు. ఇది అలాగే కొనసాగితే రాష్ట్రం అధోగతి పాలవుతుందని వివరించారు.
కూలేంలే, కూలులే వీటికి కటింగ్ అనేటువంటిది యూకలిప్టస్కి సంబంధించినటువంటి దాంట్లో ఇంతకుముందు డీబార్ చేయించేవాళ్ళు, వాళ్ళే చేయించేవాళ్ళు. ఇప్పుడు డీబార్ కూడా అవసరం లే. పోలీస్ శాఖకి మరలా మరలా చెప్పేది, అధికారం ఎవరికి శాశ్వతం కాదు. 151 స్థానాల్లో మేము గెలిచినప్పుడు అనుకున్నాం అధికారం కొనసాగుతుందని. మరలా ఈరోజు ప్రజలు భిన్నమైనటువంటి తీర్పునిచ్చారు కాబట్టి నీకు 164 స్థానాలు వచ్చాయి. కాబట్టి ఈరోజు నువ్వు ఉండేటువంటి పరిస్థితులు అధికారులు పాపం ఏదో చెప్పారులే, చేస్తారులే, మనకు మంచి దగ్గర ఉద్యోగం వచ్చింది, లేకపోతే మనల్ని ఎక్కడ లూప్ లైన్లు వేస్తారని మీరు దయచేసి ఒకటి గుర్తుంచుకోండి. మేము మరలా మరలా చెప్తున్నాం, అధికారం ఏ పార్టీకి శాశ్వతం కాదు. ఈరోజు మీరు చేసేటువంటి తప్పులు పోలీసు ఎస్ఐలు కానీ, సిఐలు కానీ, రెవెన్యూ అధికారులు కానీ, రేపు ఈ పాపాలు మీరు ఏదైతే చేస్తున్నారో శాపాల్లాగా మిమ్మల్ని వెంటాడతాయి, ఇబ్బందులు పడతారు. మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం. ఎక్కడన్నా పోతే పాపం ఎస్పీ గారు ఏదన్నా మాట్లాడమంటే మా మీద కేసులు కడుతున్నాడు. కేసులకి అరెస్టులకి వాటికి భయపడేటువంటి వ్యక్తులం కాదు. మేమేమి చెప్తున్నాం, పోలీసు శాఖ అనేటువంటిది ఓ భిన్నమైనటువంటిది. ఎందుకు ఆ మాట చెప్పాం? అందరం మామూలుగా మనం డ్రెస్ చేసుకొని పైన తోపి పెట్టుకుని పోగలమా? ఏ ఇస్పేటలో అరెస్ట్ చేసినట్టుగా అరెస్ట్ చేస్తారు, సంఘం దగ్గర అరెస్ట్ చేసినట్టుగా. మీకంటూ ఒక గౌరవం గుర్తింపు ఇచ్చింది సమాజం. దేనికి? మీరు ఈ శాంతి భద్రతలను కాపాడండి, ప్రజల ఆస్తికి రక్షణ కల్పించండి, ప్రజలకు అండగా నిలవండి అని చెప్పి. వాటికి భిన్నంగా పచ్చ చొక్కాలకు అండగా నిలుస్తాం, పచ్చ మంది ఏమి చేసినా సరే మేము వంత పడతాం, పచ్చ గ్యాంగ్తో మేము కలిసి వంత పడతామని చెప్పి మీ ఇష్ట ప్రకారం మీరు వ్యవహరిస్తుంటే చూసి ఊడుకునేటువంటి పరిస్థితి ఉండదు. రేపు మరలా చెప్తున్నాం, మరలా మరలా చెప్తున్నాం, అధికారం తిరిగి వచ్చిన తర్వాత ఏ అధికారులైతే ఇక్కడ తప్పు చేశారో ఆ అధికారులు ఇక్కడ తీసుకొచ్చి వాళ్ళ సమక్షంలోనే మళ్ళా అన్నీ సరిపెట్టాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. గుర్తుపెట్టుకోండి. ఈరోజు చెప్తున్నాను మరలా, మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారు ఎవరినైతే ఈరోజు ఇక్కడికి సంబంధించి ఈ నియోజకవర్గంలో ఉదయగిరి నియోజకవర్గానికి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ పట్ల ఇబ్బందులుగా ప్రవర్తించారో, ఇబ్బంది పెట్టారో ఎవరిని విడిచిపెట్టాం. మీరు ఒకవేళ ఉద్యోగం నుంచి పదవీ విరమణ చేసినా సరే అనుకుంటున్నారు అయిపోతుంది అని చెప్పి, పదవి విరమణ చేసినా సరే జైలుకి వెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది తప్ప విడిచిపెట్టేటువంటి ప్రసక్తి ఉండదు. కాబట్టి ఎప్పటికైనా మీరు భవిష్యత్తును గుర్తుంచుకొని ఒళ్ళు దగ్గర పెట్టుకొని వ్యవహరిస్తే.